నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక చిన్న నారదుడికి విష్ణుమూర్తికి జరిగిన ఒక చిన్న వివరణ అయితే మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే పద్మపురాణంలో ఉందన్నమాట. స్వామి, ఒకసారి నారదుడు విష్ణుమూర్తితో ఏమని అన్నాడంటే, స్వామి మీ భక్తులు ఎప్పుడు ఎందుకు పేదవారుగా ఉంటారు అని విష్ణుమూర్తిని అడిగాడట ఒకానొక సందర్భంలో. అప్పుడు విష్ణువు విష్ణుమూర్తి చెప్పారంట, నారద, నా కృపను అర్థం చేసుకోవడం చాలా కష్టం అన్నారంట. అదేంటి స్వామి, మీ కృపను అర్థం చేసుకోవడం చాలా కష్టం అని అంటున్నారు అంటే, అయితే మనం ఒక పని చేద్దాం, మీరు నేను మారు వేషంలో వెళ్దాము, అక్కడ నిజమైన భక్తులు ఎవరు, ధనికులైన భక్తులు ఎలా ఉంటారు, ఏ విధంగా ఉంటారు, నీకంటూ కొంచెం సందేహాలు ఉన్నాయి కదా, నన్ను నమ్ముకునే భక్తులు ఎందుకు పేదవారుగా ఉంటారు అనేసి నేను నీకు అవన్నీ కళ్ళారా చూపించబోతున్నాను, నాతో పాటు భూలోకంలోకి మారువేషంలో వెళ్దాం రమ్మని చెప్పి నారదుడిని విష్ణుమూర్తి కోరారట. సరే అని చెప్పి ఇద్దరు భూలోకానికి వచ్చారు. అయితే వారు భూలోకంలోకి వచ్చిన పిదప ఒక ధనికుడు ఇంటి ముందు ఆగారన్నమాట. ఆ ధనికుడు విష్ణుమూర్తిని పూజిస్తాడు. అయితే సాక్షాత్తు విష్ణుమూర్తి నారదుడే ఒక సాధువు రూపంలో వచ్చి ఒక ధనికుడు ఇంటి ముందు ఆగి అతను తలుపు కొట్టారు. ధనికుడు కోపంగా వచ్చి తలుపు తెరిచాడనమాట. అక్కడున్న ఇద్దరిని, సాధువుల వేషంలో ఉన్న ఇద్దరిని చూశాడు. సాధువు వేషంలో ఉన్న విష్ణుమూర్తి ఆ ధనికుడితో, స్వామి నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు కొంచెం భోజనం పెట్టించండి అని ఎంతో దీనంగా సాక్షాత్ విష్ణుమూర్తి ఆ ధనికుడిని అడిగాడు. అప్పుడు ధనికుడు కోపంగా, ఎద్దుల్లా ఉన్నారు, పని చేసుకుని తినండి అని చెప్పి తలుపు వేసేసాడు అన్నమాట. పాపం నారదుడు వెంటనే, చూడండి చూడండి ప్రభు, ఇతను నిన్ను నీ నీ భక్తులను ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడు ఇతన్ని శపించండి స్వామి అని అన్నాడు. నారదుని మాటలు విన్న విష్ణుమూర్తి ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి ఒక వృద్ధురాలి ఇంటికి వెళ్ళారు. ఆమెకు ఒక చిన్న గుడిసుంది, అందులో ఆవు తప్ప వేరే ఏం లేదు. భగవంతుడి భిక్ష భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంగా భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చింది. సాధువులు ఇద్దరిని ఒక ఆసనంలో కూర్చోబెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి, ప్రభు ఈ నాకు దగ్గర ఈ పాలు తప్ప ఇంకేమీ లేవు, దయచేసి దీన్ని సేవించండి మహాప్రభు అని చెప్పి ఆ సాధువులకి ఎంతో దీనంతో విన్నవించుకుంది. విష్ణువు ఎంతో ప్రేమతో దాన్ని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతుతో ఇలా అన్నాడు, ప్రభు, ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది మరియు అతిథులను ఆదరిస్తుంది, దయచేసి ఆమెకు మంచి సంపద ఇవ్వండి అని కోరాడు. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభు మీరేం చేస్తున్నారు అని. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద వ్యామోహం ఉంది. అప్పుడు నారదుడు విష్ణుమూర్తితో, ప్రభు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఉంది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీనివల్ల మరుజన్మలో ఆ ఆవుకు దూడై జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది. కాబట్టి మీ ఆలోచనలు భగవంతునిపై ఎక్కువగా ఉంచండి. దానివల్ల భగవంతునికి ఎప్పుడూ దగ్గరగా ఉండటం వల్ల మరుజన్మ అంటూ ఉంటే ఒక మంచి జన్మ కలుగుతుంది. లేదంటే ఏ మనిషిగానో ఏ పాముగానో ఇంకే వేరే విధంగానో పుట్టవలసి వస్తుంది. కాబట్టి భగవంతుని మీద మన ఆలోచనలు ఎక్కువగా ఉంటే ఆ భగవంతుడే ఇంకో జన్మలో ఇంకో జన్మలో మనకంటూ ఒక మంచి జీవితాన్ని ఇచ్చి సన్మార్గంలో నడిపిస్తాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. స్వస్తి శ్రీ మాత్రే నమః.
If you like my channel, please watch and subscribe. Thank you.